ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair eddula santha. ఈడ బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు ఉన్నాయి. మరి చూద్దాం రేట్ ఎంత ఉందో. ఈడ వ్యాపారం కూడా జరుగుతుంది ఎద్దులకైతే.
నూకలే తమ్మి, నాకు నూకలేదు. నీ మంచి నువ్వు ఎట్లా నానేం చేస్తున్నా?
నా కోడళ్ళకు ఉన్నాడు రేటు పెట్టినాడు 10,000.
ఏం చేస్తావు పట్టుకొని కూడా? ఏం చేస్తావు? కోడలు పట్టుకొని ఏం చేస్తావు?
ఇల్లు దొరకకపోతా ఇల్లు పెడితే మా అంటే 5,000 కష్టం చేస్తాం.
అవబ్బా నీవే ఏం చేస్తావు?
20,000 30,000 కష్టం చేస్తా.
నాకన్నా ఎన్నో చిన్నోడు ఉంటావు, నాకన్నా ఎన్నో చిన్న పెట్టుకుంటావు.
ముసలోనికి ముసలోడు అంటారు.
యాదలే అవి మస్తున్న మాటలు కానీ చెప్పండి.
ఏమా ఎంకటా అడుగుతున్నారా?
అడుగుతారు ఎవరు బేరం 40 అడుగుతారు, 45 అడుగుతారు, 35 అడుగుతారు.
1.40 45 అడుగుతున్నారా?
దీని ఒకదాని 80 లోపల చెప్పమంటారు.
దాని ఒక్కదాని 80 లోపు చెప్పంటున్నారు. నువ్వు ఇప్పుడు రెండింటికి ఎంత చెప్తున్నావు?
80 పైన అడగవుతుంది. నేను చెప్పిన 1.60 చెప్పిన, 65
ఇంతకు 1.65 రేట్ చెప్తున్నాడు. 1,65,000. లాస్ట్ ఫైనల్ 1.65 ఇస్తావు, 1.55 అయితే ఇస్తావు.
55 అయితే ఇస్తా.
కర్నే మక్తల్ మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన వెంకటప్పవి. గ్యారంటీ పని?
పని ఖాతరా
ఫుల్ గ్యారంటీ. నెంబర్ చెప్పైతే 7093212892.
7093212892.
ఫండ్స్ పనికైతే గ్యారంటీ అట. ఎవరికైనా అవసరం అయితే ఫైనల్ రేటు 1,55,000 అయితే ఇస్తారట. సేల్ కాకుండా వెంకటాయని మాట్లాడచ్చు.
45 చెప్పిన.
ఇవి కూడా వెంకటాయవేనంట. 1.45 రేటు చెప్తున్నారు. 1,45,000. ఇవి అడిగిరే మళ్ళా
అడుగుతారు 30 లోపల అడుగుతారు, 35 చేసి పట్టుకున్నాం.
1.30 వరకు అడుగుతున్నారంట. ఫైనల్గా 1.35 అయితే ఇస్తారట. రెండు జతలు ఎద్దులు ఉన్నాయి, రెండు బాగానే ఉన్నాయి సైజులు అయితే. మరి నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. సేల్ కాకుండా.
నేను అమ్మేదే చెప్పినా, అమ్మేదే చెప్తున్నా, మళ్ళా అమ్మేదే. లోపల లేదంటున్నా, లోపల లేదు, లోపల పైన అడగమన్నా, పైన ఎంత అనుకోకమన్నా,
75,000 తీసుకోపోతే ఇక లేదు, ఫైనల్ బేరం అది ఫైనల్ పోలేనా?
పైన ఎంత అనుకోకు, అనిపించుకోకు.
ఎవరు బసవరాజు ఆడుతున్నాడా?
వేరే బసరాజనే
మేము అడుగుతున్నాం.
ఇది ఒక్కదాన్నే
75 అంటే 85 వస్తాం మనం.
75,000. ఈ ఒక్కదాన్ని అడిగితే 85,000 నువ్వు చెప్తున్నావు. ఒక్కదానికే సింగిల్ ఎద్దుకే 85,000 చెప్తున్నాడు. 75,000 అడిగేటోళ్ళు అడుగుతున్నారు.
ఎంత మంచిగా నిలబడతాడు మా మీద
లెఫ్ట్ సైడ్ ఎద్దు 85,000 అంట.
లోపల బేరమనే చెప్పు, ఎంత తక్కువ అమ్ముకోలే మీరు కదా, నాకు తెలుసు అమ్ముకోలే మీరు కదా.
కనిపిర్రా మీరే.
లోపల మనసా డిజైన్ ఇది అడిగింది వాళ్ళకి అడిగిన అడగవచ్చు, అయినా పువ్వులు అని కూడా చెప్పినాను.
మీ ఛానల్ ప్రతి ఒక్కరు చూస్తున్నాను, ఛానల్ ప్రతి ఒక్కటి చూస్తాము.
ఏ ఊరు మనది?
మనం కూడా చెప్పినవే మనకి ఇంత
తెలంగాణ
అవు తెలంగాణ. ఏ ఊరు?
మొక్కలు
మక్తల పక్కల ఊరా?
మొక్కలు పక్కల మగానూరు
మగనూరు మండలం కదా.
మండల మగానూరు తాళాచెరువు ఊరు.
దీని ఎంత కమ్ముతుంది చెప్పు, దీని ఒక్కదాని 80,000 దీని ఎంత
ఇంతకిన మంచి నేను ఎవరు చెప్పలేరు. అందరు సబ్స్క్రైబ్ చూపించలే మా ఛానల్. Like share.
అవు అడిగిన వాళ్ళకి నేను ఏమన్నా ఒకరు కలుస్తాం కొట్టుకుంటామని అంటే కూడా సరే పాప
మరి ఇద్దరే రే ఓటం చేరకుంటుంది.
నీ లోపల ఏమని చెప్తే అవుతుంది.
అని చెప్పిన. 82,000 కూలని అడిగినారు.
నువ్వు లోపల ఏమని చెప్తావా చెప్పవా?
లోపల రాదు గౌడా, లోపల రాదు, లోపల రాదు అంటున్నా కదా, లోపల రాదు,
నీ లోపల ముఖ్యంగా ఓకే వాళ్ళే బేరం లేదు. నీ లోపల ఏం చెప్తావు చెప్పు. నువ్వు 80 లోపల బేరం చెప్తే అయిపోతుంది.
లోపల అయితే బచ్చా మనకు కూడా పెట్టుబడి ఎద్దులు 1,50,000 మనకెద్దులు
చెప్పు ఏమన్నా.
నువ్వు ఎట్లయితే సోగా చెప్పు.
అయినవి.
కుల్లా కుల్లా ఏది బేరం తూకు మరి బేరం మనిషి బేరమ్మా.
83 పట్టుకురా ఊరికేమని 4 5 అన్న 4 అంటే 3 అంటే
ఏ అర్థం చేసుకో, అర్థం చేసుకో.
1.30 ఇస్తాం, 2 పడితే రావేనా ఊరికెందుకు రావు. 45 అడితే నీయలేదు నీకు 1.30కి ఇస్తే కూడా నేను కూడా ఎంత దుడ్డుపోతా ఆలోచన చేయి.
1.30కి జత అయితే తీసుకుంటా, లేకుంటే 75 తీసుకుంటా. ఒక్కటి
కాదు, నేను కూడా ఎంత దుడ్డు పోతున్నా ఒకసారి నీ
అనా
అతని
కూడా ఆలోచన
ఓనా
ఇష్టం, ఇంకా దొంగ.
చేసుకో.
ఇక నీ వియ్యాల వదిలించుకోవాలి. 2 దాకా 80,000 ఎదురుడు ఎదురుడు ఇడు ఇడు
వద్దు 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 వద్దు
82 లేదు వద్దు.
వద్దు వద్దు
సరే నీ బలం ఉంటే పట్టుకోలేకుంటే
లేదు జరా
అతని బలం వద్దులే.
వద్దు.
ఇప్పుడు వచ్చినా
నా మాట ఇను.
ఎద్దును
చూసుకో కూడా ఎద్దును
నడిపి చూసుకోరు, కాల్ చేసుకోరు,
పొద్దుగల
వద్దు వద్దు వద్దు
నువ్వు మొత్తం చూసుకో, మొత్తం పట్టుకొని
లేదు కాల్ చేసుకోరు, చూసుకోరు.
వద్దులే రేటు మించింది వద్దు.
మంచిగా ఎదురు బెడికి బెడికి ఎన్ని పాదలేదు లేదా?
ఏం ఇదే ఇలా పట్టుకోవా
పట్టుకో చూడు, అది మళ్ళీ కొడిసే బిడ్డ చూసుకో, ప్రేమ చూసుకో, ఇలా చూసుకో
పట్టుకోవా, అది పట్టుకోవా, ఎద్దును పట్టుకోవు, పట్టుకోవా, ఎవరైనా పట్టుకోబరి.
చూడ్రి.
వీళ్ళే.
ఏ నువ్వు ఎదురైనా తప్పించుకో మంచిగా పట్టుకో దుప్పాలి దుప్పాలి అన్న.
ఏ ఊరు బ్రదర్ మనదే? ఈ దుప్పాలిలా? దుప్పల్లి తెలుసు తెలుసులే.
ఉరుముడుతూ పని ఇక్కడ
దుప్పల్లి రైతులు అయితే సింగిల్ ఎద్దును కొనడానికి అయితే చూస్తున్నారు,
నీ తాడి మీద పట్టుకో.
నీతో చిలకల్లే బెరీ పొలం ఇట్లా.
శల్కరాడు ఏ శల్కరండి నువ్వు ఏ పక్కకి ఏమనద్దాన్ని ఏమనద్దాన్ని
నడిపించి చూస్తున్నారు దాన్ని. మరి వాళ్ళ దగ్గర దానికి జోడీ ఉందంట, సింగిల్ ఎద్దునే కొనడానికి అయితే చూస్తున్నారు.
ఏ పోవా నువ్వు అదేం అనేది పోదు, ఇది కాదరే డబ్బులు కాదు, అల్లా తప్ప అనేది కాదు. ఏనా నువ్వు తాడి సార్ కులాసనా నీ రోజు పడదు కానీ నీకు ఎత్తుగానే పడితే నీకు ఎత్తుని తిరిగి పడుతుంది. ఎత్తుని ఒక్క రూపాయలు ఇస్తాను పో. చూసుకో నువ్వు. దాని కథ వేరే ఉంది పో, ఎత్తు దాని కథనే వేరే ఉంది, దాని కథ వేరే ఉంది. అది దాని 80,000 ఎవరు
82,000 ఇస్తా అంటున్నాడు. వీళ్ళు దగ్గర దగ్గర 78,000 అడుగుతున్నారు. రేట్ అయితే భారీగానే ఉంది ఎద్దుకైతే.
కాదు, దీని మీద బిల్డింగ్ కడితే మస్తు అవుతుంది. చెప్పుకో అది పోయినాక కోతులాంటి
రాడబ్బా లోపల కాడ పోయేస్తారు రే. ఏ లోపల పోయి తప్పరి, లోపల పోయి తప్పరి.
అక్కడ పడుతుంది జత చెప్పు మాకు.
ఎంత అడుగుతారు మీరు ఫైనల్గా?
72 దాకా ఎనభై అంటే మనం 76 కావాలంటారు.
ఎంత అడుగుతుంది? మస్తు అంటే ఎంత?
2 దాకా ఎనభై అంటే మన 2 దాకా ఎనభై
76 అడిగినరు దీని ఒక్కదాన్ని. ఆయన ఎంతనాడు
ఇంకా అయిపోయి బేరం అయిపోయింది, వదులుకుంది అయిపోయింది. ఇప్పుడు కానీ బేరం ఇక్కడ
వెంకట? 76 అడిగితే నువ్వెంత అడిగినావు మళ్ళీ లాస్ట్?
రెండు దాకా 80 కానీ 82 పడతానా?
82 వాళ్ళు అయితే ఇస్తావు లాస్ట్. ఇది సింగిల్ ఎద్దును.
అడుగో
పట్టినంటే పట్టాడు, ఇవి పట్టినంటే పట్టాడు అంతే.
ఎత్తు ఎట్లా ఉంది? ఎద్దు ఇసిపెట్టు ఇసిపెట్టు.
ఫండ్స్ ఇంతసేపు అయితే వ్యాపారం అయితే నడిచింది. మరి ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ మక్తల్ మండలం కర్నే నారాయణపేట జిల్లాకు చెందిన వెంకటాయన నెంబర్ అడుగుదాం. మరి
ఎద్దు కాదు బిడ్డ, ఎత్తికే ఉంది. సాయిబాబు 73,000 73,000.
వెంకటాప నెంబర్ చెప్పు ఒకసారి.
నానా 7093212892.
7093212892. రెండింటిని ఎంత ఫైనల్గా?
1.60 65 తీస్తాను, లాస్ట్ 55 అయితే తీస్తాను. 45 45 అడుగుతున్నారు.
1.55 అయితే ఇస్తావు రెండింటిని. 45 అడుగుతున్నారు, 145 అడుగుతున్నారట.
50 పైన
1.55 అయితే ఇస్తారట. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సేల్ కాకుంటే ఇంతసేపు అయితే సింగిల్ ఎద్దు కొనడానికి కూడా నేను చూసిన వ్యాపారం నడిచింది. మరి 76,000 అడిగితే ఈయన 82,000కు అయితే ఇస్తారట ఈ లెఫ్ట్ సైడ్ ఎద్దును.
రెండు తక్కువ కూడా అడిగినారు, 80 వాళ్ళు.
80కి 2 తక్కువ కూడా అడిగినారు, 78,000 కూడా అడిగినారట. ఫైనల్ అయితే 82,000 ఇస్తారట. రెండు జోడి కావాలన్నా ఇస్తారట, సింగిల్ ఎద్దు కావాలన్నా ఇస్తారట. ఇంట్రెస్ట్ ఉంటే సేల్ కాకుంటే మాట్లాడుకోండి ఎవరైనా సరే. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.